మనం నివేదన పెడతాం, అది తినే శక్తి కావాలి. అందులో ఉన్న రసాన్ని స్వీకరించే, అది ఏం పెట్టామా అనేది స్వీకరించగలగాలి. మనం అనుగ్రహించాలి, మనం ఇచ్చింది పట్టుకోవాలి. ఇవన్నీ ఎలా అయితే ఉన్నాయో ఇవి అన్నిటినీ కూడా మొత్తం 36 తత్వాలు. వచన దాన గమన విసర్గానంద అంటే చేయుంది దానికి పట్టుకునే శక్తి, గమనం అంటే కాలికి నడిచే శక్తి, అలాగే విసర్జించే శక్తి, అలాగే స్వీకరించే శక్తి, చూసే శక్తి, వదిలే వినే శక్తి. ఆ శక్తులు వినపడడానికి ఏవైతే వస్తువులు కావాలో అవన్నీ మొత్తం 36 తత్వాలు. ఆ 36 తత్వాలను ఎక్కడి నుంచి వచ్చేవి? సూక్ష్మంలో ఉన్న సదాశివుడు. ఆ సదాశివుడు ఈ సృష్టిని అంతా ఎలా అయితే సృష్టిస్తున్నాడో ఈశ్వరుడు సంకల్పం, ఆ సంకల్పం ఎలాగ శక్తి వల్ల, ఆ శక్తి వల్ల త్రిమూర్తులు, త్రిమూర్తుల యొక్క భార్యలు ముగ్గురు శక్తులు, ఆ మొత్తం ఆరుగురు కలిపి మొత్తం ఈ విశ్వాన్ని కూడా సృష్టించి నడుపుతున్నారు. దాన్నంతటినీ కూడా ఆ రెండవ రోజు సాయంకాలం శాలార్చన అయిన తర్వాత బ్రహ్మగారు తల్లి గర్భంలో మనకు బయటికి తెలియదు లోపల ఏం జరిగిందో, అలాగే ఇక్కడ కూడా ఆయన రహస్యంగా వస్త్రాన్ని ఆచ్ఛాదన వేసుకుని ఆ 36 తత్వాలను కూడా విగ్రహాలకు ఆపాదన చేశారు. ఆ ఆపాదన చేసిన తర్వాత లోపలికి విగ్రహాల స్థాపన మన్నాడు ముహూర్తకాలంలో స్థాపన అయిన తర్వాత వాటికి ప్రాణశక్తి కళాన్యాసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాల్యావస్థలో ఉంటే ఆ బాల్యావస్థలను పునరుద్ధరించడం కోసం ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని స్రపణ కార్యక్రమం చేసి ఈ ఏదైతే ఈ ప్రధాన కలశలో ఆవాహన చేసిన కళలు ఏవైతే ఉన్న వాళ్ళని మళ్ళా ప్రాణప్రతి చేసి కళావాహన చేసి దానికి సంబంధించిన హోమాలు చేసి పూర్ణాహుతం చేయడాన్నే మండల దీక్షా పూజా మహోత్సవం అంటారు. అంత మహత్తరమైన కార్యక్రమాన్ని ఇప్పుడు సంకల్పం చేస్తున్నాం. అమ్మవారి యొక్క 25 తత్వాలని ఆ కలశంలో ఆవాహన చేసి పూజ చేస్తారు. నమస్కారం చేసుకోండి. ఓం ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే పవిత్రేషు నప్రాజసే దివం
పవిత్రమదనీదాః ఆపోధారయమాదిగుః దేవేన సవిత్రాత్పోదాః వసో సూర్యస్య రశ్మిభిः ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణా వా ఆప పదవ ఆపో నమాప వ్రతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో ఇమం మే గంగే యమునే సరస్వతి ద్రస్తోమగోసజనాపృష్ణయా సత్యం జాపేద్ధాదపసోధ్వజాయత.
ప్రబధాయ తదస్య.